హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. మా నాన్నమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు కాలీఫ్లవర్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక పెద్ద కాలీఫ్లవర్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు స్పూన్లు పసుపు, నాలుగు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు కారం, ఒక స్పూన్ తాలింపు దినుసులు, రెండు స్పూన్లు మెంతుపిండి, ఆవపిండి, వంద గ్రాములు ఆయిల్, ఐదు నిమ్మకాయల రసం. ముందుగా ఈ కాలీఫ్లవర్లో పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మెంతుపిండి, ఆవపిండి కూడా వేసేయాలి. కారం, నిమ్మరసం, ఉప్పు ఇవన్నీ బాగా వేసేసుకొని బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈలోపు మనం తాలింపు రెడీ చేసి చల్లారి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చల్లారిన తాలింపుని కూడా దీంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇది ఒకరోజు ఊరిన తర్వాత తింటే బాగుంటుంది. పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుంది ఇది. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో తీసి పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే, మన కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.